Hi, hello, welcome back to my channel Shahida daily talks and cooking. KFC chicken నా స్టైల్లో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇలా చేశారంటే ఫస్ట్ టైంకి పర్ఫెక్ట్గా వస్తుంది. సింపుల్ ప్రాసెస్లో చూపిస్తా, చూసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే శుభ్రం చేసుకున్న లెగ్ పీస్ తీసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని హాఫ్ చెక్క లెమన్ కూడా పిండేసుకోండి. పావు tea spoon garam masala, half tea spoon అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టీ స్పూన్ల కారం, హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పౌడర్ వేసేసుకోండి. నేనైతే 3 లెగ్ పీసులు తీసుకున్నా కాబట్టి ఈ మెజర్మెంట్ తీసుకుంటున్నా. క్వాంటిటీని బట్టి పెంచుకోండి మీరు. మసాలాలు మొత్తం పీస్కి పట్టేలాగా బాగా మసాజ్ చేసేయండి. చికెన్ అయితే స్కిన్తో తీసుకుంటేనే బాగుంటుంది. ఒక 2 టీ స్పూన్ల కార్న్ పౌడర్ కూడా వేసుకొని బాగా ముక్కలకి పట్టించండి. ఇలా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా సోయా సాస్ వేసి ఇంకోసారి బాగా మసాజ్ చేసేసి ముక్కల్ని ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ చేద్దాం. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే ఇలా ఉన్నాయండి. పీసులకి మొత్తం బాగా మసాలా అయితే పట్టుకుంది. ఇప్పుడైతే కోటింగ్ రెడీ చేసుకుందాం. అరా కప్పు మైదా తీసుకొని ఇందులోకే పావు కప్పు కార్న్ పౌడర్, కాస్త రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని అన్నిటిని బాగా ఒకసారి కలిపేయండి. కలిపేసుకొని ఇది పక్కన పెట్టేద్దాం. ఒక 2 ఎగ్స్ తీసుకొని ఇలా బీట్ చేసేసుకొని ఇది కూడా పక్కన పెట్టేద్దాం. దీనికోసం అయితే ఐస్ వాటర్ అవసరం పడుతుందండి. కూల్ వాటర్ ఉంటే ఐస్ ముక్కలు కూడా వేసుకోండి, లేకుంటే కూల్ వాటర్ తీసుకోవచ్చు, సరిపోతుంది. ఇందాక మ్యాగ్నేట్ చేసిన చికెన్ ఉన్నాయి కదా, అదైతే ఫస్ట్ అయితే ఎగ్లోకి డిప్ చేసుకొని బాగా పట్టించేసి ఇలా పౌడర్ కోటింగ్ ఇచ్చేద్దాం. చేసి దీన్ని అయితే ఐస్ వాటర్లో వేయాల్సి ఉంటుంది ఒక 5 సెకండ్స్. ఇలాగే అన్ని వేసుకొని ముందు వేసుకున్న పేస్ట్ తీసేసి ఒకసారి అయితే పిండితో ఇంకో కోటింగ్ ఇచ్చేద్దాం. కాస్త పిండి కోటింగ్ ఇచ్చిన తర్వాత కాస్త చేత్తో ప్రెస్ చేయండి, లేయర్స్ బాగా వస్తాయి. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయింది, ఆయిల్ అయితే వేసేద్దాం. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా 7 to 10 minutes cook అయిన తర్వాత ఇంకో వైపు తిరిగేసుకోండి. ఇలాగే తిప్పుకుంటూ ఫ్రై చేశారంటే ఒక 15 మినిట్స్లో ఫ్రై అయిపోతుంది. చూసారు కదా ఎంత బాగా లేయర్స్ వచ్చినాయో పైన. అన్నట్టు చికెన్ ఐటమ్స్లో మీకు ఏ ఐటమ్ ఇష్టం కామెంట్ చేసి చెప్పండి. చికెన్ ఐటమ్స్ అన్ని ప్లేలిస్ట్లో ఉన్నాయండి, పైన ఐకాన్లు ఇస్తున్న ఒకసారి ఇంట్రెస్ట్ వాళ్ళు చెక్ చేసేయండి. లో దింపుకుంటే సరిపోతుంది. లోపల జ్యూసీగా పైన క్రిస్పీగా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. నేను మీ షాహిదా.